Hi viewers, welcome to my channel. ఈ ఛానల్లో మనం ఈరోజు జాతర చూపిస్తున్నానండి. మేము జాతరకి వెళ్ళాము. అక్కడ రథోత్సవము, వెంకటేశ్వర స్వామి కళ్యాణము అంతా బాగా జరుగుతుందండి. నేను ఆ గుడి గురించి మధ్యలో చెప్తాను. సిటీకి దగ్గరలో ఉంటుంది అల్వాలండి. సికింద్రాబాద్ నుంచి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా, ఎనిమిది తొమ్మిది పది కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ ఎవ్రీ ఇయర్ డిసెంబర్లో మార్గశిర మాసంలో పౌర్ణానికి ముందు మూడు రోజులు అంటే ద్వాదశి రోజు కళ్యాణం జరుగుతుందండి, రథోత్సవం జరుగుతుంది. చాలా బాగుంటుందండి. ఇంక మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాము. ఇక గుడికి ఇంకా ఎంత డెకరేషన్ చేశారో. ఇంకా మేము వెళ్ళినప్పుడు కంపల్సరీ దర్శనం చేసుకుంటాం. శనివారం వెళ్తాము వెంకటేశ్వర స్వామి గుడి. శనివారం వెళ్ళి గుడికి వెళ్ళి తర్వాత నెక్స్ట్ డే అంతా జాతర తిరిగి వస్తామన్నమాట. అలాగే వెళ్ళాము. ఈసారి కొంచెం లేట్ వెళ్ళామన్నమాట. ద్వాదశి అది ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అయిన నెక్స్ట్ డే వెళ్ళాము మేము. బాగా అలంకరించారు పూలతో, చాలా బాగా ఉంది గుడి. అసలు సాయంత్రం పూట వెళ్తే బాగుంటుంది అనమాట లైటింగు. ఇక్కడ మా చిన్నప్పటి నుంచి వెళ్తున్నామండి మేము. అంటే మేము అక్కడే ఉండేవాళ్ళం మా చిన్నప్పుడు. ఇంకా ఎవ్రీ ఇయర్ జాతరకి అయితే వెళ్తాము. ఇంకా నేను, మా మనవడు, మా పిల్ల, మా అమ్మాయి అందరం వెళ్ళాం. మా అక్క చెల్లెలు. మా మనవడికి అక్కడ కొలను అని చూపిస్తున్నాను నేను. కొలను ఉండేది చిన్నప్పుడు, పెద్దగా ఉండేదండి. మేము అక్కడ కార్తీక పౌర్ణానికి స్నానాలు చేసేవాళ్ళం. అప్పుడు city లో నదులు లేవు కదండి, ఆ కొలంలో చేసేవాళ్ళం అనమాట. అది అంతా ఇప్పుడు రెనోవేషన్లో కొంచెం పోయింది. అది గుడిని రెనోవేషన్ చేశారనమాట అండి. ఇది మా చిన్నప్పుడే నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం గుడి అని చెప్పేవాళ్ళండి. చాలా బాగుండేది గుడి. అసలు అది చూడంగానే బాగా అనిపించేది. ఎందుకంటే ఇది కొత్తగా కట్టిన తర్వాత మాకు అదే కొంచెం బాగుండేది అనిపించింది. ఇదంతా కొత్త కొత్తగా ఉండేసరికి ఈ మధ్య కట్టిన టెంపుల్ లాగా అయిపోయింది. కాకపోతే చాలా పురాతనం అయిపోయింది అనమాట అండి. గుడి చుట్టూ కూడా చాలా మంటపం లాగా అలా బాగుండేది అనమాట. ఆ గుడి గోపురం కూడా కింది నుంచి పై వరకు ఉండేది. అసలు ఎక్కడ ఉండదు అసలు, అలా అంతా ఇత్తడి తాపంతోనే ఉండేది. కింది నుంచి పై వరకు ఉండేది అనమాట. ఇంకా నేను చుట్టూ తిరిగి మా మనవడికి చూపిస్తున్నాను. చుట్టూ దశావతారాలు ఉన్నాయి, అవన్నీ చూపిస్తున్నాను అనమాట. పక్కనే ఆంజనేయ స్వామి గుడి గుడి కూడా ఉంది. అప్పుడు మా మా చిన్నప్పుడైతే ఇంకా ఆరగింపులు అయిందంటే గంటలు మోగించేవాళ్ళు. గంటలు మోగిస్తే పరిగెత్తేవాళ్ళం ప్రసాదాల కోసము. ఇంకా ఎవ్రీ ఇయర్ వెళ్తామన్నమాట ఇంకా జాతరకి. అసలు సిటీకి దగ్గర ఉన్నా కానీ నెల రోజుల నుంచి జరుగుతుందండి. మేము ఇప్పుడు వెళ్ళేసరికి లేట్ అయింది. మేము కొంచెం లేట్గా వెళ్ళాము. అయినా జా అసలు city లో దొరకని వస్తువు అంటే ఏముంది, అయినా కానీ అంత రష్ ఉన్నారనమాట. ఇంకా గుడి కూడా శనివారం కాబట్టి బాగా రష్ ఉన్నారు వెంకటేశ్వర స్వామి గుడి. అందులో వైకుంఠ ఏకాదశి అయిన నెక్స్ట్ డే వెళ్ళాం. చాలా బాగా డెకరేషన్ చేశారు టెంపుల్ అంతా కూడా.
నెల రోజులు జాతర జరగడం అంటే మాటలండి city లో అసలు. అంత విచిత్రం వేస్తుంది నాకు. అన్ని వస్తువులు అమ్ముతున్నారు దాంట్లో. ఇంకా మేమైతే మెయిన్గా టెంపుల్ కోసం వెళ్తాం అనమాట. ఇంకా ఈ కొలను, ఇక్కడ కొలను పైన కూడా ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి. అక్కడైతే స్వామి వెలిసిండ్రు అని చెప్తారు. ఆ గుడి కూడా తీసేసి మళ్ళీ కట్టారనమాట. పెద్ద పెద్ద గుడి వెనకాల ఉంటుంది. ఈ గుడి మాత్రం చిన్నగా ఉంటుంది. స్వామి ఇట్లా రాతి మీద వెలిసింది, అది కూడా అలా పెట్టారు. ఇంతకుముందు అయితే ఇలా వంగి చూడాల్సి వచ్చేది, ఇప్పుడు మనకు కొంచెం క్లియర్గా కనిపించేటట్టే పెట్టారు. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చాక ఇక్కడ మండపం ఉంటుందండి, కళ్యాణ మండపము. అక్కడ రాముల వారిని ప్రతి ఉగాదికి నవరాత్రులు చేస్తారండి, నవరాత్రుల ఉత్సవాలు. అక్కడ కూడా రాముల వారిని ప్రతిష్ఠించేశారు. ఇక పిల్లలు ఆగట్లేదు, జాతరలకు వెళ్దాము, ఈ ఆ ఉయ్యాలలు ఊగాలని రకరకాలు పెట్టారు. ఇంకా మా మనవడు, మా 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 మేనకోడలు చిన్నపిల్లలు, ఇంకా వాళ్ళు ఆడతాం ఆడతాం అంటే ఇంకా ఉయ్యాల దగ్గర తీసుకొచ్చాము. అసలు ఇంకా గెంతులు వేస్తూ ఉన్నారు పిల్లలు, ఆగట్లేదు. పిల్లలు ఇంకా వేరే ఏమీ చూడకుండా ఆట గురించి ఆటల గురించే ఆడుతున్నారు అనమాట. రకరకాల ఎన్ని రకాలు. మా చిన్నప్పుడు మేము ఆడేవాళ్ళం, కాకపోతే రంగులు రావటము ఇట్లా గుర్రాలు తిరిగేదే ఉండేది. ఇప్పుడు ఎన్ని వచ్చాయో అసలు. ఇంకా పిల్లలు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా సరే వాళ్ళు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తారు కదా అని ఇదిగో ఇందులో తిరుగుతూ ఉన్నారు. ఇది కార్ లాగుంది, ఈ పైకి ఎక్కి ఆడడము ఇదంతా అసలు. ఇంకా బాగా పిల్లలు ఎంజాయ్ చేసేవాళ్ళు పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, పెద్దవాళ్ళు ఎంజాయ్ చేసేవాళ్ళు పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తామండి. మీకు కూడా ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ అల్వాల్ జాతర అంటే ఫేమస్ అసలు ఎక్కడైనా కానీ బాగా జరుగుతుంది. ఈ గుర్రాలు కూడా అండి తిరుగుతుంది కదా, అసలు చిన్నప్పుడు బాగా ఎక్కేవాళ్ళమాట. నన్ను పట్టుకొని నన్ను పట్టుకొని అడిగేవాళ్ళం. వాళ్ళు తిప్పి తిప్పి వదిలేస్తే ఇట్లా పైకి వెళ్ళొస్తుంది. అప్పుడు పోటీ పడేవాళ్ళం, నన్ను పట్టుకొని తిప్పు నన్ను పట్టుకొని తిప్పు అని. ఇప్పుడు చూస్తే భయం వేస్తుంది, అప్పుడు ఎలా తిరిగామా అనిపిస్తుంది. ఊగుతుంటే కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇంత పిల్లలందరూ అసలు ఎంజాయ్ చేసేస్తున్నారు చిన్న చిన్న పిల్లలందరూ. ఇంకా పేరెంట్స్తో వచ్చింది సండే, అందులో సండే సాటర్డే సండే అయ్యేసరికి వీకెండ్స్ కదండి, హాలిడేస్ ఉంటే అందరూ వచ్చారన్నమాట. ఫుల్ రష్ అసలు, మనుషులు సందు లేదు, అంత జాతర. వన్ మంత్ జరుగుతుంది అసలు, వన్ వీక్ కూడా కాదు, వన్ మంత్ నుంచి ఉంది. మేము వెళ్ళేటప్పటికి కూడా చాలా లేట్ అయింది, అయినా రష్ ఉన్నారనమాట. ఇంకా మా మనవడు మా మే మేనకోడలు దీంట్లో తిరుగుతున్నారు. వీడియో వైపు చూడండి రా బాబు అంటే అసలు చూడటమే లేదు, అటేటో స్టీరింగ్ తిప్పేస్తున్నాడు హ్యాపీగా అసలు. ఇంక ఇది రంగుల రాట్నం అండి, చాలామందికి తెలిసే ఉంటుంది. మా చిన్నప్పుడైతే ఎంత విపరీతంగా ఆడేవాళ్ళం అసలు, మేము ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళము. మాకు మా స్కూల్ అక్కడే ఉండేది, స్కూల్ ముందే పెట్టేవాళ్ళు. అప్పుడు ఖాళీ దొరికితే చాలు వెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. అక్కడ ఒక టాయ్ కొన్నాము. మా మనవడు ఇక దాంతో కుస్తీ పడుతున్నాడు ఆ నంబర్స్ వేయడానికి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి.